హాయ్, హలో, నమస్తే, welcome to my channel BrahmmathoAmma. ఈరోజు మన ఛానల్లో బూడిద గుమ్మడికాయతో పిండి వడియాలు ఎలా పెట్టుకుందామో చూద్దాం. ముందుగా ఒక బూడిద గుమ్మడికాయని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత పైన ఉన్న పీల్ అనేది తీసేయాలన్నమాట. అది మనకి పీలర్తో రాదు, ఇలా చాక్తో కొద్దిగా బూడిద గుమ్మడికాయ స్కిన్ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా చాక్తో తీసేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని విత్తనాలు ఉంటాయి కదా బూడిద గుమ్మడికాయలో, ఆ విత్తనాలు అనేది పూర్తిగా తీసేయాల్సి ఉంటుంది. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, సేమ్ అలాగే విత్తనాలన్నిటినీ తీసేసి మనకి సొరకాయ ముక్కల్లాగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలు అయితే త్వరగా మిక్సీలో మెదిగిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసి దాంట్లో వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇలా వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, ఇలా పిండిలా కనిపిస్తుంది. మొత్తం వాటర్ అంతా తీసేసి ఇలా పిండి మాదిరిగా తీసుకోవాలి. నెక్స్ట్ మనకి పెసరపప్పు, మినపప్పు తీసుకొని ఒక 5-6 గంటలు వాటర్లో నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక 200 గ్రామ్స్ పెసరపప్పు, 200 గ్రామ్ మినపప్పు తీసుకొని ఒక 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకోవాలి వాటర్లో పోసుకొని. ఇలా నానినటువంటి పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఈ పప్పుల్ని పట్టుకోవాల్సి ఉంటుంది. పట్టిన దాంట్లో ఇంతకుముందు గుమ్మడికాయని వాటర్ తీసేసిన మిశ్రమం ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక ఇలా కారం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పుని కూడా ఒక ముప్పావు స్పూను ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా మొత్తం వీడియోలో చూపించిన విధంగా కలపాలి. మొత్తం ఈ ఉప్పు కారం అనేది అంతా మొత్తం కలిసిపోయే విధంగా చేతులతో ఇలా కలిపేయాలి.
ఇలా వడియాల్ని పెట్టేసుకోవటమే. చిన్న సీసం గోళీ సైజులో ఈ వడియాల్ని పెట్టుకోవాలి. ఎన్ని రోజులు, ఒక 2-3 డేస్ ఎండితే ఈ వడియాలు అనేది నీట్గా వస్తాయి. ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, వీటిని నూనెలో వేపుకొని తినేయటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి BrahmmA ThO AmmA ఛానల్ని. Thank you, thank you for watching BrahmmA ThO AmmA.